ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. ప్రధానమంత్రి సహా కూటమి నేతలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో pawan kalyan నాయకత్వంలోని జనసేన పార్టీని ప్రశంసించారు. అయితే ఇటీవల పవన్ వ్యాఖ్యలు మరియు చర్యలతో కూటమిలో వివాదాలు తలెత్తుతున్నాయి. పవన్ పిఠాపురంలో హోంమంత్రిపై చేసిన వ్యాఖ్యలు, పార్టీ ప్లీనరీలో టీడీపీని నిలబెట్టానని చెప్పడం వంటి అంశాలు చర్చనీయాంశంగా మారాయి. ఇటీవలి పీ ఫోర్ కార్యక్రమంలో పవన్ చేసిన వ్యాఖ్యలు కూడా జనసేన శ్రేణులను ఆందోళనకు గురిచేస్తున్నాయి. వైసీపీ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని పవన్పై విమర్శలు చేస్తుంది. ఈ పరిణామాల నేపథ్యంలో బీజేపీ నేతలు పవన్ చర్యలపై ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. రానున్న రోజుల్లో ఈ రాజకీయ పరిణామాలు మరింత ఆసక్తికరంగా మారే అవకాశము ఉంది.